ఈరోజు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. కర్కాటక రాశి వారికి 90 రోజుల పాటు తిరుగులేని అదృష్టం 100% జరగబోయేది ఇదే. కర్కాటక రాశి వారి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి? ఈ రోజు నుండి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారైతే కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతానబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష్య చక్రంలో 4వ రాశి. ఈ రాశికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారండి. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయి. కర్కాటకము అనగా ఎండ్రకాయ. ఇది నీళ్లలో సంచరిస్తూ ఉంటుంది. ఇది నీళ్ళలో అట్టడుగునట్టు నీళ్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు పైకి వస్తుంది. నీటి మీద ఎటువంటి అలజడి కలిగిన నీటి లోపలికి వెళ్ళిపోతుంది. కర్కాటక రాశి చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. ఆలోచనలు అయితే చకచక మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు కూడా. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో వీరి యొక్క అంచనాలను అందుకుంటారు. విందు వినోద, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక శుభవార్త మీకు ఇంట ఆనందాన్ని నింపుతుంది. దైవారాధన అనేది మీరు అసలు మానవద్దండి. మీ మీ రంగాల్లో గొప్ప గొప్ప శుభ ఫలితాలు అయితే అందుతాయి. శ్రమకు మించిన ఫలితాలు సొంతం అవుతాయి. బంధుమిత్రులతో సంతోషంగా కాలాన్ని గడుపుతారు.
కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం పొందుతారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు, సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించే ప్రయత్నాన్ని మాత్రం మీరు చేస్తూనే ఉంటారు. మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు రావచ్చు. కుటుంబ సభ్యులలో ఒకరికి అనారోగ్యం కాస్త ఇబ్బందిని కూడా కలిగిస్తుంది. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రం చదివితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి పూర్తి వివరాల గురించి, వీరి ఆర్థికం, కెరియర్ మరియు ఆరోగ్యం అన్ని విషయాల్లో కూడా వీరికి ఈ సమయం ఏ విధంగా కలిసి రాబోతోంది, ఎటువంటి పరిణామాలు జరగబోతున్నాయి, ఏ విధమైన మార్పులు కూడా జరగబోతున్నాయి, మరిన్ని విషయాల కోసం మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూలత అనేది కనిపిస్తుంది. శని ప్రభావంతో వీరి జీవితం కొత్త మలుపు తిరగబోతోంది. ఈ కర్కాటక రాశి వారి యొక్క ఆలోచనలు మీ యొక్క సృజనాత్మకత కారణంగా మీ ఈ సమయంలో వ్యాపారంలో మరింత ముందడుగు కూడా వేస్తారు. మీరు ప్రస్తుతం వ్యాపారం చేస్తున్నటువంటి ప్రదేశంలో పాటుగా కొత్త ప్రదేశాలలో వ్యాపారం ఆరంభిస్తారు. ఈ సమయంలో తరచుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అలాగే కొత్త ప్రాంతాల్లో వ్యక్తులను కూడా గుడ్డిగా నమ్మవద్దు. కొన్నిసార్లు మీరు అటువంటి వ్యక్తులకు కారణంగా మోసపోయే అవకాశాలు ఉంటాయి. సంవత్సరం అంతా కూడా శని అష్టమ స్థానంలో సంచరిస్తాడు కనుక మీ యొక్క వ్యాపార లావాదేవీలలో మరియు వ్యాపార ఒప్పందాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవడం చాలా మంచిది. తప్పుడు పత్రాలు కానీ తప్పుడు వ్యక్తుల వలన కానీ మీరు మీ పేరు చెడిపోవడం కాకుండా నష్టాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒప్పందాలు చేసుకునే ముందుగా అన్ని విషయాలు కూడా గమనించి అవసరమైతే అనుభవజ్ఞులు లేదా శ్రేయోభిలాషుల యొక్క సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటిదిగా ఉంటుంది. గురువు గోచరం పదవ ఇంట్లో ఉండడం చేత ఈ సమయంలో వృత్తిపరంగా పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు దానిని ఓపికగా భరిస్తారు. అయితే పదవ ఇంటిపైన శని దృష్టి కారణంగా వృత్తిలో అనుకోని మార్పులు రావడం, గుర్తింపు రాకపోవడం కానీ జరగవచ్చు. ఈ సమయంలో మీ యొక్క ఓపికను మరియు ఉద్యోగంలో మీ యొక్క నిబద్ధతను కూడా పరీక్షించే సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు మీరు మీ యొక్క పని నిజాయితీగా పూర్తి చేస్తే మీకు వచ్చే సమస్యల నుండి బయటపడగలుగుతారు. దాని కారణంగా మిమ్మల్ని అవమానపరచాలని లేదా ఇబ్బందులు పెట్టాలని కూడా అనుకునేవారు ఎవరైనా ఉంటే వారు వెనక్కి తగ్గుతారు. ఈ సమయంలో ఆదాయం కూడా సామాన్యంగానే ఉంటుంది. తొమ్మిదవ ఇంటిలో రాహు గోచారం కారణంగా మీరు విదేశాలు వెళ్ళాల్సి రావడం కానీ లేదా వేరే ప్రదేశాలలో కొంతకాలం పని చేయాల్సి రావడం కానీ జరగవచ్చు. మీ ఉద్యోగానికి సంబంధం లేని పనులు చేయాల్సి రావచ్చు. వీలైనంత వరకు కూడా నిరాశ చెందకుండా మీకు ఇచ్చినటువంటి పనిని పూర్తి చేయడం మంచిది. దాని కారణంగా భవిష్యత్తులో మీ యొక్క ఉద్యోగంలో అభివృద్ధి అనేది అయితే ఈ సమయంలో సాధ్యపడుతుంది. పదవ ఇంట్లో గురువు కొన్నిసార్లు గొప్పలకు పోయి లేదా ఇతరుల మాటలకు లొంగిపోయి కూడా మీరు అదనపు బాధ్యతలు అనేవి నెత్తిన వేసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఇటువంటి సందర్భాలు అనేవి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం మేలు. ఎందుకంటే ఈ పనుల కారణంగా మీకు ఎటువంటి గుర్తింపు అనేది కూడా లభించదు. పైగా చేయాల్సిన పని పూర్తిగా చేయకుంటే చెడ్డ పేరు వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయండి.
ఈ రాశికి చెందినటువంటి వారి గురువు గోచారం అనుకూలంగా మారడంతో వృత్తిలో అభివృద్ధి సాధ్యపడుతుంది. గత సంవత్సర కాలంగా కూడా మీరు పడుతున్నటువంటి కష్టానికి ప్రతిఫలం ఈ సమయంలో దక్కుతుంది. మీరు అనుకున్న పదోన్నతి కారణంగాను లేదా మీరు అనుకున్న ప్రదేశానికి మారడం కారణంగా కానీ కూడా జరుగుతుంది. గతంలో మీకు చెడు చేయాలి అని అనుకున్న వారు ఇప్పుడు మీ యొక్క సహాయం కోరి వస్తారు. పదవిలో అభివృద్ధి కారణంగా ఆర్థిక స్థితి అనేది కూడా చాలా మెరుగుపడుతుంది. పని ఒత్తిడి కూడా తగ్గుముఖం పడుతుంది. అయితే శని గోచారం సంవత్సరం అంతా కూడా అనుకూలంగా అయితే ఉండదు కాబట్టి కొన్నిసార్లు గతంలో చేసిన తప్పిదాలు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే మీ పై అధికారులతో సహాయంతో ఇబ్బందుల గురించి కూడా మీరు బయటపడగలుగుతారు. గురు దృష్టి ఐదవ ఇంటిపైన ఉండడం చేత మీరు ఇచ్చే సలహాలు కానీ సూచనలు కానీ మీరు పనిచేస్తున్నటువంటి సంస్థ అభివృద్ధికి దోహదం చేస్తాయి. ఈ సమయంలో వచ్చే ఉద్యోగ అవకాశాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి తొందరపడకుండా సరైన దానిని ఎంచుకోండి. ముఖ్యంగా ఇతరుల ప్రమేయం లేకుండా మీ యొక్క సొంత ఆలోచనలతో నిర్ణయం అనేది తీసుకోవడం మీకు ఎంతో మేలు చేస్తుంది. సంవత్సరం అంతా కూడా శని గోచారం అయితే చాలా అనుకూలంగా అయితే ఉండదు కనుక మీ వృత్తిలో మరియు చేసే పనులలో కూడా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇటువంటి ఆటంకాలను పట్టించుకోకుండా మీరు పట్టుదలతో ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ఇటువంటి ఆటంకాలు వచ్చినప్పుడు మీరు చేసే పనులలో ఏవైనా సరే తప్పులు దొర్లాయేమో అని మరి ఒకసారి పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం అయితే మేలు. ఎందుకంటే శని ఇచ్చేటటువంటి ఫలితం ఏదైనా ప్రారంభంలో ఇబ్బందికరంగానే అనిపించినప్పటికీ కూడా అది మన యొక్క లోపాలను సవరించి మనలను మరింత రాటుదేలేలాగా చేస్తుంది. ముఖ్యంగా ఏ పని చేద్దాం అనుకున్నా ఎవరో ఒకరి దానికి అడ్డు చెప్పడం కానీ మిమ్మల్ని నిరాశపరచడం కానీ చేస్తూ ఉంటారు. ఇటువంటి సందర్భాలను మీరు మీ యొక్క చిరునవ్వుతో జయించండి తప్ప వాటికి లొంగిపోవద్దు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.